ఫుల్లుగా వర్షం పడింది ఇక్కడ, అందుకని చెప్పేసి పొలం అంతా కూడా వంగిపోయింది. చెట్టు నుంచి రాలిపోయిన కొబ్బరి కాయలు. మంకీసా భయమేయట్లే మరి ఇట్లా నిలబడ్డావు? మంకీస్కి భయమేయట్లే? నిన్న పడిన వర్షానికి మొత్తం చెట్లన్నీ ఇరిగి పడిపోయి మా ఊరు సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నా ఈ రోజు నుంచి. మా ఊర్లో ఉన్న స్పెషాలిటీస్ అన్ని చూపించబోతున్నా. యాక్చువల్గా నాకు మొత్తం అట్లా పొలం లోపలికి అట్లా వెళ్ళి అట్లా వెళ్ళాలని ఉంది. కాకపోతే మా అన్న అయితే కొంచెం చెప్తుండనమాట, పెద్ద పెద్ద పాములు ఉంటాయి. ఎక్కడా పామా?
హలో ఎవ్రీవన్, మన న్యూ వ్లాగ్ అయితే చూసేయండి. పల్లెటూరులో పొద్దు పొద్దున ఉండేటువంటి ఒక స్వచ్ఛమైన వాతావరణం ఫిల్టర్ లేకుండా నేనైతే క్యాప్చర్ చేసిన అనమాట. అలా మా పొలం దగ్గరికి అయితే వెళ్ళిన చాలా స్పెషల్ వీడియో ఇదైతే నాకు డెఫినెట్గా మీ అందరికీ నచ్చుతుంది. మీరు కూడా ఎంజాయ్ చేస్తారు పల్లెటూరు అనుకుంటున్నా. Let's start the show. చెప్పినా కదా, బ్యాక్గ్రౌండ్ సౌండ్స్ అయితే నిజంగా నాకైతే చాలా చాలా పీస్ ఆఫ్ మైండ్ ఇచ్చినాయి. అందుకని చెప్పేసి ఫిల్టర్లెస్గా ఇట్లనే అప్లోడ్ చేస్తున్నా. మీకు కూడా ఎట్లా అనిపించింది కామెంట్ చేయండి, ఎంజాయ్ చేయండి.
కొరుకుతాయా? అయ్యో చెట్టు సైడ్ ఇచ్చే సైడ్. హలో, నేను మీ Swathi, welcome to our channel. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. మా పొలంకి అయితే వచ్చినా అనమాట. ఈరోజు వ్లాగ్ అయితే మా పొలం నుంచి స్టార్ట్ చేస్తున్నా.
యాక్చువల్గా నిన్న ఫుల్గా వర్షం పడింది ఇక్కడ, అందుకని చెప్పేసి పొలం అంతా కూడా వంగిపోయిందన్నమాట. మంచిగా పొట్టకొచ్చి ఫుల్ వడ్లు వచ్చిన తర్వాత సరే అయితే చూపిస్తా. ఇదంతా కూడా వర్షానికి గాలికి మొత్తం వంగిపోయిందన్నమాట పొలం. మ్యాక్సిమం మధ్యలో మధ్యలో అక్కడక్కడ అక్కడక్కడ అయ్యింది. ఫుల్ కోతులు అన్నమాట, మామూలుగా లేవు, భయంకరంగా ఉన్నాయి. ఇషు కామియా. మా చెట్టు నుంచి రాలిపోయిన కొబ్బరి కాయలు, నిన్న ఫుల్ వర్షం పడింది కదా, సో రాలిపోయిన కొబ్బరికాయలు అయితే ఏరుకోవడానికి వచ్చిండు అనమాట ఒక ఆయన. అసలు అట్లీస్ట్ అడగని కూడా అడగట్లేదు. సో అట్లా పొద్దు పొద్దున్నే లేచి ఈ బ్యూటిఫుల్ వ్యూ చూడడానికి అయితే వచ్చిన అనమాట. అసలు నిద్రల నుంచి అట్లా బయలుదేరి వచ్చేసిన. బాధ అనిపిస్తుంది కొంచెం వర్షం వల్ల పొలం అంతా వంగిపోయిందని.
ఊర్లల్లా అంత బాగుంటుంది కానీ కొన్ని ఎక్స్ట్రా ఎఫెక్ట్స్ ఏముంటాయంటే, మా చేనులోకి వచ్చి మా చెట్టు నుంచి రాలినయో తెంపుకుంటుండో అవన్నీ పక్కకు పెడితే, మా చెట్టుకి రాలిన కొబ్బరికాయలన్నింటినీ కూడా ఒక పెద్ద సంచి నింపుకున్నాడు అనమాట. ఎవరు మీరు ఎందుకు ఏరుతున్నారని అడిగితే, నువ్వెందుకు నీకేంది నువ్వెందుకు అడుగుతున్నావు అని చెప్పేసి మాట్లాడుతున్నాడు. సో ఇది నా చేను ఎందుకు ఏరుతున్నావు అని చెప్పేసి అడిగితే అప్పుడేం మాట్లాడలేదనమాట. అట్లా ఉంటుంది, వెనక ముందు చూసుకొని మాట్లాడాలా ఎవరైనా కూడా.
నేను అట్లా పొద్దు పొద్దున బయలుదేరి వస్తే మాతో పాటు నీకెందుకమ్మా హ్యాపీగా ఇంట్లో ఉండమంటే పొలం చూడ్డానికి వచ్చావా? చూసావా మరి పొలంలో ఏమేమి కనిపించాయి నీకు చెప్పు. మంకీసా? భయమేయట్లే మరి ఇట్లా నిలబడ్డావు? మంకీస్కి భయమేయట్లే? ఫుల్గా మంకీస్ అయితే ఉన్నాయి, కోతులు. కొంచెం కూడా భయపడకుండా ఇట్లా హ్యాపీగా గట్టు మీద నిలబడింది అనమాట. సో ఎంతమందికి పొలం అంటే ఇష్టం కమెంట్ చేయండి. నిన్న పడిన గాలికి అక్కడ ఉన్న ఒక చెట్టు అయితే అసలు పడిపోయి మామిడి చెట్టు మీద పడిపోయింది అనమాట. అండ్ రోడ్డు మీద అయితే మామూలుగా కాదు, అసలు చెట్లు మొత్తం పడిపోయింది. మేము వచ్చేటప్పుడు అయితే ఒక సంచి నిండింది కొబ్బరికాయలది. అల్లనేరడి పండ్ల చెట్టు. అల్లనేరడి పండ్లు అంటే తెలుసా ఎవరికైనా? గోకుతుందా?
నిన్న పడిన వర్షానికి మొత్తం చెట్లన్నీ ఇరిగి పడిపోయి ఇంక చాలా తక్కువ. మేము వచ్చే రూట్లో అయితే ఫుల్ మామూలుగా వల్లే అనమాట. అమ్మా ఇదైతే చాలా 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 దారుణం అసలు. మొత్తం పొలం అంతా కూడా వంగిపోయింది చూసిరా అసలు. రైతు ఇన్ని విధాలుగా కష్టపడితే మొత్తానికి చేతికి పంట వస్తుంది. పంట వస్తే మనం తింటాం అన్నమాట. ఇదంతా పొలం కూడా మొత్తం పండుకుంది. పండుకుంది అంటే వర్షం వల్ల ఇట్లా పడిపోయింది. ఇంకా ఎక్కువ అయ్యి ఉంటుంటే మొత్తం ఖరాబ్ అయిపోతుండే, కానీ అంతా ఖరాబ్ అవ్వలేదు. ఈ చెట్లన్నీ కూడా పడిపోయినాయి. చాలా చెట్లు. యాక్చువల్గా మా చేనులో ఒక పెద్ద ఉసిరి చెట్టు ఉండేది, అదైతే పడిపోయింది లాస్ట్ టైం ఇట్లనే గాలిలో వచ్చినప్పుడు. చూడండి ఈ పొలం కూడా ఇక్కడ మొత్తం అంతా వంగిపోయింది. మంచి ఎండ కొడితే కానీ ఇప్పుడు అది పైకి లేచేలా లేదు. అక్కడ ఒక చెట్టు పడిపోయింది. ఈ చెట్లన్నీ విరిగిపోయినాయి ఇక్కడ. యాక్చువల్గా ఇది చాలా తక్కువ. ఇంకా మేము నెక్స్ట్ వెళ్ళే వెళ్ళే ప్లేస్లలో అయితే చాలా ఎక్కువ చెట్లు అయితే పడిపోయినాయి.
Monkey, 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 two little monkey, naughty three little monkey. Where was monkey? Where go? Oh, no, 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 no,
too much అసలు. మొత్తం ఎడ్జెస్లో ఎక్కువ పడిందా ఏంది వర్షం అన్నట్టు. మిడిల్లో ఉంది కానీ మంచిగా ఎడ్జెస్లో మొత్తం పడింది. మొత్తం అంతా పండుకున్నది. Thank God ఇంక ఎక్కువ వల్లేనట్టుంది, లేదంటే ఇంకా మొత్తం అంతా వేస్ట్ అయిపోయేది పొలం.
Mummy, కూర్చుందాం కాలు.
చెప్పమ్మా పద.
కూర్చుందాం కూర్చుందాం.
మా అన్న అయితే ప్రతిసారి అట్లా వచ్చేసి హ్యాపీగా అక్కడ కూర్చొని రిలాక్స్ అవుతాడు అన్నమాట. ఇషా వేర్లతో సహా దేవుడా, మామూలు వర్షం కాదు అసలు. ఏమో ఇదే కదా మన గెట్టు.
సో అదన్నమాట విషయం. Because of bad rains so much of damage happened రైతులకైతే నిజంగా. Thank God మాకైతే అప్పుడప్పుడే పొలం పచ్చబడింది, కానీ ఇంకా వడ్లు పూర్తిగా అవ్వలేదు కాబట్టి డ్యామేజ్ జరగలేదు. కానీ చాలామంది పొలాలు అయితే కోతకొచ్చినాయి. మేము కొంచెం లేట్గా వేయడం వల్ల మాకైతే కొంచెం ఇబ్బంది అయితే కలగలేదనమాట ప్రస్తుతానికి. ఇదైతే మా పొలం గట్టు. దీనికి ఒక పెద్ద చరిత్ర ఉంది సీరియస్గా. నెక్స్ట్ ఫర్దర్ వీడియోస్లో అయితే డెఫినెట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తా. సో ఈ నుంచి స్టార్ట్ చేస్తే మా పొలము నెక్స్ట్ చివరి గట్టు కూడా చూపిస్తాను లాస్ట్లో. సో అట్లా మా పొలం గట్టు వెనుక ఉన్న విషయాలే తెలుసుకోండి.
సో మా ఊరు సిరీస్ అయితే స్టార్ట్ చేస్తున్నా ఈ రోజు నుంచి. మా ఊర్లో ఉన్న స్పెషాలిటీస్ అన్నీ చూపించబోతున్నా. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మా ఊర్లో స్పెషాలిటీ అయితే మా పొలం అన్నమాట. అందుకని చెప్పేసి మా పొలంతో స్టార్ట్ చేస్తున్నా. అండ్ దీంట్లో ఇంకో స్పెషల్ ఏంటంటే మా పొలం గట్టు. ఈ పొలం గట్టుకి ఒక పెద్ద స్టోరీ ఉంది, టైం వచ్చినప్పుడు చెప్తా. సో ఈ పొలం గట్టు గురించి. సో ఈ గట్టు నుంచి అలా అక్కడ వరకే మా స్టార్ట్ అవుతుంది. సో అటు సైడ్ గట్టు కూడా చూపిస్తా. ఎందుకు
పెద్ద పెద్ద పాములు, నాగుపాములు ఉన్నాయి.
తల్లి అట్లా బయలుదేరిన మొత్తానికి ఒక్కసారి రౌండ్ ఆఫ్ చేద్దాం మా పొలాన్ని అని చెప్పేసి. కిందనే చూస్తున్నా. సో మా అన్న అయితే చెప్తున్నాడు అనమాట, పెద్ద పెద్ద పాములు ఉంటాయి ఇక్కడ అని చెప్పేసి. సో చూద్దాం, నేనైతే ఒక పాము కనిపిస్తే వీడియో తీద్దాం అనుకున్నా, నాకైతే మస్తు భయం. కాకపోతే మీ అందరితో చూపిద్దామని అట్లాంటి ఆలోచన అయితే వచ్చింది, కానీ వద్దులేండి రిస్క్ తీసుకోవడం. యాక్చువల్గా మా అమ్మ ఉన్నప్పుడైతే చాలా చాలా పాములు అయితే చంపింది దీంట్లో. సో ఇది ఇక్కడి వరకు మా పొలం గట్ట అన్నమాట. సో ఇటు నుంచి ఇదంతా కూడా వేరే వాళ్ళది. సో ఇక్కడ నుంచి మా గట్టు స్టార్ట్ అవుతుంది. సో ఇదంతా కూడా మా బ్యూటిఫుల్ పొలం మొత్తం అంతా కూడా వరేసినాం అన్నమాట. తెలంగాణలో ఎక్కువ ఇటు సైడ్ అయితే వరి వండుతుంది కదా, సో మార్చి మార్చి వేస్తారు. కానీ మేమైతే ఎప్పుడు వరిలోనే డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ చేంజ్ చేస్తాం అనమాట. యాక్చువల్గా నాకు మొత్తం అట్లా పొలం లోపలికి అట్లా వెళ్ళి అట్లా వెళ్ళాలని ఉంది. కాకపోతే మా అన్న అయితే కొంచెం చెప్తుండనమాట, పెద్ద పెద్ద పాములు ఉంటాయి, డిఫరెంట్ డిఫరెంట్, నీకు ఎలాంటి టైప్స్ ఆఫ్ పాములు కావాలంటే ఆ పాములన్నీ కూడా ఉంటాయి, కావాలంటే పో అన్నాడు. నాకైతే అంత రిస్క్ చేయాలని లేదు.
చెప్పినాను కదా, ఈ గట్టు నుంచి ఇదంతా మా పొలం. సో పొలం మంచిగా ఇట్లా పెద్దగా అయితే బాగుంటుందని లాస్ట్ టైం కూడా చూపిద్దాం అనుకున్నా, కాకపోతే అంత లుక్ ఉండదు అనమాట. సో పొలం మంచిగా వరి ఇంత పెద్దగా అయితే మేము కొంచెం లేట్గా వేసినాం, అందుకని చెప్పేసి ఇంకా కోతకు రాలేదు. సో పక్కన వాళ్ళు వాళ్ళు వీళ్ళందరూ కూడా హ్యాపీగా కోసేసుకున్నారు. సో వర్షం పడిందంటే చాలా డేంజర్ అనమాట. ఇప్పుడు ఇంకొంచెం ఇప్పుడు కొంచెం ఇంకా గడ్డి గడ్డి కాదు ఒడ్లు ఇలా ఎర్రబడుతూ ఉన్నాయి అనమాట. సో ఫుల్గా ఎర్రబడిన తర్వాత ఫుల్ వర్షం పడింది అని అంటే ఇంకా మొత్తం రాలిపోతాయి ఒడ్లు. కొంచెం పచ్చిగా ఉంది, లేట్గా వేసినాం కాబట్టి కొంచెం బెటర్ అయింది అనమాట. చాలామంది యాక్చువల్గా పొలం వడ్లు ఎర్రబడి కోతకు వచ్చిన తర్వాత కూడా ఉన్నాయన్నమాట కొయ్యకుండా. సో అవైతే చాలా డ్యామేజ్ అయిపోయినాయి. మా లక్ ప్రస్తుతానికైతే ఇంకా మాది కోతకు రాలేదు, ఫుల్ వర్షం అయితే పడింది. సో నిర్ణయాన్ని విరమించుకున్నా, అటు నుంచి వెళ్ళాలనే నిర్ణయాన్ని. వస్తున్నా, అమ్మో భయం వేస్తుంది నాకు అసలే, పాములు అంటే ఎవరికి ఇష్టం ఉండదు అనుకో. సో నాకు కూడా అంతే భయం. దూరం నుంచి కనిపిస్తే తీసుకోవాలని ఉంది కానీ మరి దగ్గర నుంచి సాహసానికి ఎదుర్కోవాలని లేదన్నమాట. ఎక్కడా పామా? ఎందుకన్నా అట్లా భయపెట్టిస్తావు? యాక్చువల్గా చిన్నగా ఉన్నప్పుడేమో బాగా కనిపించదు, మంచిగా తిరగొచ్చు. పొలం మంచిగా పెద్దగా అయిపోయిన తర్వాత చుట్టూ అంతా ఇట్లా గడ్డి వచ్చేస్తుంది. యాక్చువల్గా మా అమ్మ ఉండుంటే ఇంత పెద్దగా అయినాక కూడా ఈ గడ్డి అంతా కూడా కోపించేదన్నమాట. సో ఇంకా వేరే వాళ్ళకి ఇష్టం చేయడానికి కాబట్టి అది ఎంత రిస్క్ తీసుకోరు వాళ్ళు. జస్ట్ పొలం చేసినామా, వడ్లు అప్పగిచ్చినామా అంతే. అట్లా ఫైనల్గా ఇంకా పొలంలోకి వెళ్ళకుండానే బయటకైతే వచ్చేసిన అనమాట. ఎందుకు రిస్క్ తీసుకోవడం. మా అమ్మ ఉన్నప్పుడు అయితే అసలు ఘోరాది ఘోరంగా ఫుల్ నీళ్ళు పట్టేటోళ్ళు కదా. నీళ్ళు పట్టినప్పుడు ఏంటంటే పాములన్నీ కూడా అట్లా పైనకు వచ్చేటనమాట. సో అట్లా చాలా పాములు అయితే మా అమ్మ చూసింది. అండ్ అమ్మ కూడా వీడియో కాల్ చేసి మరీ చెప్తుంది అనమాట, యూఎస్ నుంచి కాల్ చేసింది, ఆ లోపలికి మాత్రం వెళ్ళకు పాములు ఉంటాయని చెప్పేసి. సో గట్టు గట్టుకి తిరిగితే ఆనందమే వేరుంటది, కాకపోతే ఇప్పుడైతే తిరగలేకపోతున్నాను అనమాట. It's time to go. Isha ఎక్కడికి వెళ్దాం?
Kamareddy.
Kamareddy
ఎందుకు కామారెడ్డికి?
రామారెడ్డి కనక
ఎందుకు?
అంజి శ్రీరామ్ వాళ్ళ ఇంటికా? సో ఈరోజు అయితే బిజీ డే అన్నమాట, ఫుల్ ఫంక్షన్స్ ఉన్నాయి, మంచి మంచి వ్లాగ్స్ అయితే ఉంటాయి, చూసేసేయండి. సో ఇదైతే మా పొలం గట్టు, పొలం గట్టు వ్లాగ్ అన్నమాట. సో మాకు తగ్గట్టుగా ఫుల్గా వర్షం పడి చెట్లన్నీ కూడా విరిగిపోయి రోడ్డు మీద ఇలా పడిపోయి ఉన్నాయి.
మామ కోడలు ఇద్దరు నడుచుకుంటూ వెళ్తూ ఉన్నారు.
యాక్చువల్గా సీరియస్గా ఫాలో అయ్యేటోళ్ళకైతే ఒక డౌట్ వచ్చి ఉంటుంది. ఏంటంటే పొలం గట్టు గురించి ఏదో స్టోరీ చెప్తా అని చెప్పేసి అన్నానే, ఇప్పుడు కాదు చెప్తాను. కాకపోతే ఒక్క విషయం ఈ వీడియో ద్వారా చెప్పాలనుకుంటున్నా. ఏంటంటే మనం సైలెంట్గా ఉంటున్నాము, ఏం అనట్లేదు, ఎదురు మాట్లాడట్లేదు అని అంటే మనకేం తెలియదని కాదు. ఒక్కసారి సైలెంట్గా ఉన్నోళ్ళు వాళ్ళకి అన్యాయం జరిగినప్పుడు మాట్లాడిరంటే ఎదుటి వాళ్ళు ఇంకా నోరు తెరిచి మాట్లాడలేరన్నమాట. అట్లుంటుంది. సో జాగ్రత్తగా ఉంటే ఎవరైనా మంచిదన్నమాట. మాట్లాడట్లేదు కదా, ఏమనట్లేదు కదా అని వాళ్ళకి ఎదురెళ్ళకూడదు, న్యాయానికి పోవాలి అంతే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మా ఊరి సిరీస్లో భాగంగా వాటన్నింటి గురించి డెఫినెట్గా నేను షేర్ చేయబోతున్నాను. మా పొలం ఎట్లా అనిపించింది, దీన్ని చూసినాక మీ పొలం మీ ఊరు గుర్తొచ్చినాయా డెఫినెట్గా కామెంట్ చేయండి.
సో అటు నుంచి అటు నుంచి మొదలు పెడితే ఇక్కడి వరకు అన్నమాట ఇంకొక పొలం గట్టు. ఈ పొలం గట్లకి ఊర్లలో చాలా పెద్ద స్టోరీస్ ఉంటాయన్నమాట. ఆ స్టోరీ అనేది చెప్పినాను కదా, టైం వచ్చినప్పుడు చెప్తానన్నమాట. సో ఈసారి అయితే కాయలు కాయనట్టుగా ఉన్నాయి, మామిడికాయలు చాలా తక్కువ. ఈ చెట్లు అయితే మాదన్నమాట. కళ్ళ మామిడికాయలు వచ్చినాయి, కళ్ళ మామిడికాయలు వచ్చినాయి అన్న. ఈ మామిడి చెట్టు యాక్చువల్గా మేము ఆవకాయ పెట్టుకునే చెట్టు అయితే అసలు చాలా తక్కువ, అసలు కాయలన్నీ కూడా రాలిపోయి ఉన్నాయి. ఫుల్ కోతులు అన్నమాట. సో తెంపేసి ఇట్లా పడేసినాయి మొత్తం అన్నీ కూడా కాయలు. ఈసారి మా అమ్మ లేకపోవడం వల్ల మాకు ఒక్క మామిడికాయ కూడా చేతికి అందట్లేదు అనమాట. సో మాకు కొన్ని ఫార్మ్స్, మ్యాంగో ఫార్మ్స్ అయితే ఉన్నాయన్నమాట మాకంటే మా తెలిసిన వాళ్ళకి. సో ఆ ఫార్మ్స్కి అయితే పోయి ఈసారి మామిడి పండ్లు మామిడికాయలు అయితే తెచ్చుకోవాలి. సో ఈ చెట్టు అయితే మొత్తం ఆవ తొక్కు పెట్టుకునే కాయల చెట్టు, అది కళ్ళ మామిడికాయలు. ఇలాంటి కళ్ళ మామిడికాయల చెట్టు. అక్కడ లోపల అక్కడ ఉన్న చెట్టు అయితే పండ్లు అన్నమాట. అసలు ఇట్లాంటి తీయటి పండ్లు ఈ చుట్టుపక్కల ఏ మామిడి తోటలో కూడా దొరకవు అన్నమాట. అట్లా అంత తీయగా ఉంటాయి ఆ చెట్లు. ఈ చెట్టు అయితే చాలా పెద్దగా, బరువుకి అసలు ఆగవు, వర్షం పడిందంటే పడిపోతాయి. ఇంత పెద్దగా, ఇంత అంటే రెండు చేతుల్లో చూపించడానికి అంత పెద్ద కాయలు అయితే ఆ చెట్టుకు వస్తాయి. ఈసారి ఏ చెట్టుకి కాయలు లేవు. దానికి కూడా చిన్న చిన్న ఉన్నాయి, కానీ మా అమ్మ లేదు కాబట్టి ఇవన్నీ దక్కడం కష్టమే. అండ్ ఇట్లా మెయిన్ రోడ్కు ఉండడం వల్ల ఏం చేయలేమన్నమాట.
ఆ చెట్టు అయితే అట్లా లాస్ట్లో ఎడ్లోకి వచ్చి కొన్ని అయితే కాసినాయి. అవైతే ఇంకా ఒక కేజీ సైజ్ కావాలా, అవి ఎప్పుడు కావాలో. ఇంకా ఫుల్ కొబ్బరికాయలు ఇందాకైతే చూపించినాను కదా, కొబ్బరికాయలు ఏరుకోవడానికి ఎంత మంది వచ్చిర్రో. అండ్ చెట్ల మీద చెట్ల కింద నిలబడితే మామిడి చెట్ల కింద కోగులు అయితే పడతాయి.
ఇటువైపు ఇది అగో అక్కడైతే చెట్టు పడిపోయింది చూసారా. ఈ గట్టు ఇక్కడ నుంచి ఈ చెట్ల నుంచి చూసారా కోగు ఎట్లా వెళ్ళిపోతుందో. ఓ నో, మళ్ళీ గట్టిగా పట్టేస్తుంది అసలు. అండ్ ఆ కోగులు గిన్నె కొరికినాయి అని అంటే ఇంక అంతే అన్నమాట సంగతి. చేయి పై నుంచి ఎలా వెళ్తుంది చూడండి. చెట్టు కింద ఉంటే చాలు ఇక్కడ మొత్తం కోగులు అయితే పైనకు వచ్చేస్తాయి అన్నమాట. సో అట్లా కొన్ని మా కళ్ళ మామిడి కాయలు అయితే అన్నీ రాయి రాలిపోయినాయి. కొన్ని కొన్ని గాలికి రాలిపోయినాయి, కొన్ని కోతులు అయితే తిని పడేసినాయి అన్నీ.
మామూలు ఎక్కట్లేదు కోగులు. So let's it's time to go.
So ఇది మా రెండవ గట్టు, ఇటువైపు గట్టు అనమాట. సో అటువైపు గట్టు ఇంకేం లేదు, అటు వెళ్ళలేనమాట, ఫుల్గా పొలం ఉంది. సో ఇది మా పొలం. పొలాన్ని ఇష్టపడే వాళ్ళు ఎంతమందికి నిజంగా పొలం అంటే ఇష్టం లైక్ చేయండి. సో దాన్ని బట్టి మీకు పొలం అంటే ఇష్టం అని చెప్పేసి నాకు అర్థమైపోతుంది అన్నమాట ఈ వీడియోతో. మ్యాక్సిమం ఎవ్వరు ఉండరు ఊరంటే పొలం అంటే ఇష్టం ఉండని వాళ్ళు. సో ఇప్పుడు నాకైతే మీ కమెంట్స్ are likes రూపంలో మీకు పొలం అంటే ఎంత ఇష్టం, మీ పొలం అంటే ఎంత ఇష్టం, ఊరంటే ఎంత ఇష్టం అని చెప్పేసి కమెంట్ చేయండి. సో ఇది ఈరోజు మా పొలం గట్టు వ్లాగ్. మా ఊరు సిరీస్లో మా పొలం గట్టు ఫస్ట్ వీడియో అనమాట. సో మంచి మంచి వీడియోస్ అయితే ఈరోజు నుంచి వస్తాయి మా ఊరు నుంచి. సో చూసేయండి. మీ అందరికీ నచ్చితే ఒక లైక్ చేసేసుకోండి. బాయ్, ఇంకొక మంచి వ్లాగ్తో ముందుకు వస్తాను. Say bye Isha, say bye. Bye bye. It's time to go. ఇది రోడ్కి ఆపోజిట్.
అట్లా మొత్తానికైతే ఒక్కరోజు పొద్దున ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి పొలంకి వెళ్ళేసి వచ్చేసినాం అనమాట. ఎట్లా అనిపించిందో ఏంటిదో మీకు నాకు తెలియదు, కానీ నాకైతే చాలా చాలా ప్రశాంతమైన ప్లేస్. ప్రతి ఒక్కరికి ఊరికి వెళ్ళిన తర్వాత పొలం అనేది చాలా ప్రశాంతతనిస్తుంది. సో నాకు కూడా అట్లా అనమాట. సో ఇంకా ఇంటికి వెళ్ళిపోతూ ఉంటే మా రథాలు అయితే కనిపిస్తున్నాయి, చూసారు కదా. ఇది మా స్కూల్ గ్రౌండ్. నెక్స్ట్ వీడియో అయితే వస్తుంది మా స్కూల్ గురించి. సో ఏం స్కూల్ ఏంటిది వాటన్నిటి గురించి కూడా ఫర్దర్ మా ఊరు సిరీస్లో భాగంగా ఒక టూ త్రీ వీడియోస్ అయితే చేద్దాం అనుకుంటున్నాను అనమాట. సో అట్లా ఇంకా చూసారు కదా మా ఊరి పేరుకి సంబంధించినటువంటి రథాలు, మా ఊరి పేరేంటిది, ఈ పేరు ఎందుకు వచ్చింది ఏంటిది అనే విషయాలు అయితే నెక్స్ట్ వీడియోలో చెప్తానమాట. సో ఫైనల్గా ఇంటికైతే రీచ్ అయిపోయినాం. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. మీకు కనుక నా వీడియో నచ్చితే డెఫినెట్గా మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్కి వెళ్ళి వీడియోస్ అన్ని చూసేయండి. ఇది ఈరోజు వ్లాగ్. ఇంకొక మంచి వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంటిల్ then bye. నేను మీ శ్రీమతి స్వాతి.